Hello friends, welcome to ELIP property. Friends, మనకు తెల్లాపూర్ లొకేషన్లో మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా లొకేట్ అయ్యి ఉన్న మై హోమ్కి సంబంధించిన గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అండ్ నియోపోలిస్కి నియర్ బైగా లొకేట్ అయ్యి ఉన్న తెల్లాపూర్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఫార్టీ ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు HMDA అండ్ rera అప్రూవల్తో ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అనేది డెవలప్మెంట్ జరిగిందండి. ఇందులో మనకు టోటల్ ఎయిటీన్ towers ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ థర్టీ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు five thousand seven twenty flats అయితే లొకేట్ అయి ఉన్నాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి two B H K east facing flat resale unit అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాటే. మనకి ఇమీడియట్గా ఆక్యుపెన్సీకి కన్వీనియంట్గా ఉంటుంది. పైగా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ప్రాపర్టీ సూటబుల్ లొకేషన్లో ఉందండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మనకు మై హోమ్కి సంబంధించిన త్రిదశ తెల్లాపూర్ లొకేషన్లో ఉంటుంది. కమ్యూనిటీ నేమ్ వచ్చేసి టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో eighty four percent open space ఉండడం వల్ల మనకు flat inside natural ventilation light అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి twelve fifty three square feet అండి. పన్నెండు వందల యాభై మూడు square feet. Two B H K unit twelve fifty three అంటే మనకు చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఫ్లోర్ ప్లాన్ కూడా మనకు కార్పెట్ ఏరియా సఫిషియెంట్గా అవైలబుల్గా ఉంటుంది. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకు బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. ప్రాపర్టీ ఓనర్సే రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ Car Parking space కూడా అవైలబుల్ ఉంది. HMDA అండ్ rera అప్రూవల్తో డెవలప్ చేసిన మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు living area, dining space, dining స్పేస్కి సిట్అవుట్ బాల్కనీ, కిచెన్, కిచెన్కి attached utility space, common washroom ఒకటైతే అవైలబుల్ ఉందండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. దానికి సంబంధించిన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఓఆర్ఆర్ యాక్సెస్ అనేది మనకు నియర్ బైగా ఉంటుందండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే అప్రోచ్ రోడ్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఇటు మేజర్ IT కారిడార్ని బేస్ చేసుకొని ఎవరైతే రెసిడెన్షియల్గా స్టే మనకు సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే ఈ కమ్యూనిటీ సూటబుల్ లొకేషన్లో ఉంది. ఇందులో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇన్ కేస్ ఫర్దర్ రిక్వైర్మెంట్ ఉంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు.
ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు ఆల్మోస్ట్ వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ఉన్నాయి. And eighty four percent open స్పేస్లో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, అవెన్యూ ప్లాంటేషను, టవర్కి టవర్కి సఫిషియంట్ సెట్ బ్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అది మీకు స్టార్టింగ్లోనే మనకి ఎలివేషన్ వ్యూ అనేది వీడియోలో కవర్ చేశానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Two B H K flat, twelve fifty three square feet, east facing main entrance, Tellapur లొకేషన్లో ఉన్న మై హోమ్కి సంబంధించిన tridasa gated community లో మనకు ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో ఇన్ఫర్మేషన్ అంతా ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.